హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు ఒట్టి తునకలు వంకాయ కాంబినేషన్లో మంచి గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇది చాలా పాత రెసిపీ అండి, మా అత్తయ్య రెసిపీ. సో దీనికోసం ముందుగా ఒట్టి తునకలు తీసుకోవాలి. ఒట్టి తునకలు మనము మామూలుగా పచ్చి మాంసం తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక దారానికి గుచ్చి ఎండలో 4-5 రోజుల పాటు ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండబెట్టుకోవాలి, తడి తగలకుండా. ఇలాగా 4-5 రోజులు బాగా ఎండిన తర్వాత వీటిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వీటితో కర్రీ కానీ చారు కానీ ఇలాగా వంకాయ కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను వంకాయ కాంబినేషన్లో చూపిస్తున్నానండి. మనము వీటిని తీసుకునేటప్పుడు ఎముకలతో పాటు తీసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కర్రీ చేసుకోవాలనుకున్న రోజు మార్నింగే వీటిని కొంచెం వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలండి. వాటర్లో వేసే ముందు ఈ ఒట్టి ముక్కలను ఎముకలను అలాగా కొంచెం రాయితో దంచినలాగా అంటే మనకు కర్రీలో తొందరగా ఉడికిపోతాయండి. ఫస్ట్ వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని సరిపడా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి ఈ వాటర్ని జస్ట్ వేడయ్యేంత వరకు పెట్టుకోవాలండి స్టవ్ మీద. లేదు డైరెక్ట్ వీటిలో హాట్ వాటర్ అయినా వేసి నానబెట్టి పెట్టుకోవచ్చండి. ఇలాగా హాట్ వాటర్ వేసుకోవడం వలన ముక్క అనేది సాఫ్ట్ అయిపోతుంది, మనకు కర్రీలో తొందరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ స్టవ్ పైన పెట్టుకున్నాను. జస్ట్ ఇలాగా వాటర్ వేడైతేనే మనం తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు దీనికి గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ వంకాయ కాంబినేషన్లో చేస్తున్నాను కాబట్టి హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుని 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. వీలైనంత పల్చగా కట్ చేసుకోవాలి వంకాయని. ఈ విధంగా పల్చగా కట్ చేసుకోవడం వలన గ్రేవీలో మనకు తొందరగా మగ్గిపోతుందండి వంకాయ. చూడండి, ఈ విధంగా పల్చగా కట్ చేసుకోవాలి. మందం కట్ చేసుకుంటే వంకాయ అనేది తొందరగా మగ్గదండి, వంకాయ వంకాయలాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో చెక్క లవంగా యాడ్ చేసుకుని అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 3 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు. ఇప్పుడు ఆనియన్స్ను కాసేపు వేయించుకోవాలండి మంచి రంగు వచ్చేంత వరకు. ఆనియన్ ఇలాగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 టమాటో కూడా యాడ్ చేసుకున్నాను. టమాటో యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఉప్పు పసుపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. టమాటో బాగా మగ్గిపోవాలి. చూడండి, ఈ విధంగా టమాటో బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు టమాటో మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. వంకాయ ముక్కలు యాడ్ చేసి ఈ విధంగా మసాలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి దీన్ని బాగా మగ్గించుకోవాలండి. వంకాయలు అంతా దగ్గర పడేలాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే మనకు వంకాయలు తొందరగా మగ్గిపోతాయి. నెక్స్ట్ వంకాయ మగ్గేలోపు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఒట్టి తునకలను మరొకసారి బాగా వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా వంపేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి ఒట్టి తునకలను యాడ్ చేసుకోవాలి. ఈ ఒట్టి తునకలను యాడ్ చేసుకుని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా ఆయిల్లో బాగా మిక్స్ చేసిన తర్వాత ఓ 2 నిమిషాలు వీటిని మగ్గించుకోవాలండి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకుంటే ముక్కలు మనము కర్రీలో వేసినప్పుడు చప్పగా లేకుండా బాగుంటాయండి టేస్టీగా. వీటిని మసాలాలన్నీ వేసి ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, 2 నిమిషాలకు ఈ ఉప్పు, పసుపు, కారము ముక్కలు బాగా పట్టింటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు వంకాయ చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వంకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 2 స్పూన్ల కారము, అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి వంకాయలో. నెక్స్ట్ ఇందులో ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను. అలాగే మరొకసారి మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. మసాలాలు ఇలాగా 1 by 1 add చేసుకుంటూ మగ్గించుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి దీన్ని సిమ్లో 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోవాలండి ఈ మసాలా అంతా. చూడండి, ఇలాగా మసాలా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వంకాయలను మనము గెరిటతో బాగా మెదిపేసుకోవాలండి. కర్రీలో మనకు వంకాయ వంకాయ కనిపించకుండా చిక్కగా గ్రేవీ బాగుంటుందండి ఇలాగ మనం వంకాయలను మెదిపేసుకుంటే. చూడండి, ఇలాగా మొత్తం వంకాయల్ని బాగా మెదిపేసుకోవాలి. కర్రీలో మనకు మ్యాక్సిమం వంకాయ కనిపించదండి ఇలాగా మెదిపేసుకోవడం వలన. అందుకనే మనము వంకాయల్ని కట్ చేసుకునేటప్పుడు చాలా పల్చగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలాగా మనము మెదిపేటప్పుడు కూడా ఈజీగా మెదిపిపోతాయండి. ఇలా అంతా బాగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఒట్టి తునకలు యాడ్ చేసుకోవాలండి. ఒట్టి తునకలు యాడ్ చేసి ఈ మసాలాలో ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. కన్సిస్టెన్సీకి తగ్గట్లు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, మరి నీళ్ళ నీళ్ళ ఉంటే బాగుండదు.
చూడండి, కొంచెం చిక్కగా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసి ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ ఉప్పు కారము ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూడండి, గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. నెక్స్ట్ కుక్కర్లో 7 to 8 whistles medium ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. గ్రేవీ తక్కువ ఉంటుంది కాబట్టి కుక్కర్లో అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి 7 to 8 whistles రానివ్వాలండి. చూడండి, ఎగ్జాక్ట్ 7 to 8 whistles తర్వాత మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుందండి. కర్రీలో మనకు ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఎందుకంటే ముందుగా వేడి వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి. చూడండి, ముక్క సాఫ్ట్గా ఉడికిపోయింది. అంతే అండి, అంతా ఒకసారి మిక్స్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఒట్టి తునకలు వంకాయ కాంబినేషన్లో కర్రీ రెడీ అండి. దీన్ని మనము రాగి సంగటితో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రాగి సంగటి ఒట్టి తునకలు వంకాయ కాంబినేషన్ కర్రీ మీకు కూడా నచ్చుతుందండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.